Hi, నేను రోహన్. మీరు కంప్యూటర్తో ఏ విధమైన సేవలు అందిస్తారో చెప్పగలరా? <laughs> ఓ, తప్పకుండా. నేను గీత. మీరు చూస్తున్నట్టుగా నా దగ్గరున్న కంప్యూటర్ ఇంటర్నెట్ సదుపాయం కలిగి ఉంది. దీన్ని ఉపయోగించి నేను రైల్వే టికెట్లు బుకింగ్, పలు రకాల సమాచారం, విద్యుత్ మరియు మొబైల్ ఫోన్ బిల్లులు చెల్లింపులు, బ్యాంకింగ్ లావాదేవీలు, పాన్ కార్డ్ మరియు పాస్పోర్ట్ కోసం దరఖాస్తు వంటి వివిధ రకాల సేవలు అందించడంలో మీకు సహాయపడగలను. నిజంగా? అయితే మా గ్రామం నుండి ప్రజలు ఇలాంటి అవసరాల కోసం పట్టణంకు వెళ్ళవలసిన అవసరం లేదు కదా? లేదు, ఒక గ్రామం ఇంటర్నెట్ సదుపాయంతో పాటు కంప్యూటర్ సర్వీస్ కలిగి ఉంటే ఈ గ్రామం నుండి ప్రజలు ఇటువంటి అన్ని రకాల సేవల కోసం పట్టణంకు వెళ్ళవలసిన అవసరం లేదు. వావ్! అది అద్భుతంగా ఉంది. ఇది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామంలోని ప్రజలు దీని గురించి వింటే వారు కూడా చాలా సంతోషిస్తారు అని చెప్పగలను. <laughs> అవును, మీరు ఈ విషయాన్ని వారితో పంచుకోవాలి.
హాయ్, నా పేరు రాంప్రసాద్. మీరు ఏ రకమైన ఆన్లైన్ సేవలు అందిస్తారు? నేను పట్టణానికి వెళ్లకుండా గ్రామం నుండే నా విద్యుత్ బిల్లులు చెల్లించడానికి నాకు సహాయం చేస్తారా? ఇదివరకు ఎప్పుడూ బిల్లులు చెల్లించడానికి చాలా దూరం ప్రయాణం చేయాల్సి వచ్చేది. చాలా కష్టంగా ఉండేది.
తప్పకుండా, అంత దూరం వెళ్లకుండా మీరు మీ విద్యుత్ బిల్లులను ఇక్కడే చెల్లించవచ్చును.
అవునా? అలా అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు పంటల యొక్క మార్కెట్ ధరల గురించి సమాచారం కూడా కంప్యూటర్ నుంచి అందించగలరా?
అవును, కంప్యూటర్కు కనెక్ట్ చేసిన ఇంటర్నెట్తో నేను మీరు మార్కెట్లో పంటల యొక్క ప్రస్తుత ధర గురించి సమాచారాన్ని అందిస్తాను.
అద్భుతంగా ఉంది. మేము గ్రామంలోనే ఈ సేవలు పొందవచ్చునా?
అవును, ఇంటర్నెట్ కనెక్షన్తో మీరు ఈ గ్రామం నుండే అన్ని విధాల సమాచారాన్ని పొందవచ్చు. ఆ రోజుల్లో మొబైల్ ఫోన్లలో కూడా ఇంటర్నెట్ లభ్యమవుతుందని విన్నాను. అది నిజమేనా? అవును రోహన్, మొబైల్ ఫోన్లు మాత్రమే కాదు, ఈ రోజుల్లో చాలా మంది ప్రజలు బహుళ ప్రయోజనాల కోసం ఇంటర్నెట్ కనెక్షన్ను టాబ్లెట్స్ లేదా స్మార్ట్ ఫోన్లలో ఉపయోగిస్తున్నారు. ఇది వినడానికి నిజంగా ఆసక్తికరంగా ఉంది. మీరు నాకు కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు మరియు టాబ్లెట్స్ గురించి మరిన్ని విషయాలు నేర్పిస్తారా? తప్పకుండా రోహన్, దయచేసి కూర్చోండి. నేను మీకు కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు మరియు టాబ్లెట్స్ గురించి మరింత చెప్తాను. మిగిలిన వారు కూడా ఇక్కడ కూర్చోండి.
కంప్యూటర్ రెండు భాగాలుగా విభజించబడింది: హార్డ్వేర్ మరియు సాఫ్ట్వేర్. కంప్యూటర్ మరియు దానికి అనుసంధానించబడిన అన్ని పరికరాలను హార్డ్వేర్ అంటారు. ఒక టాస్క్ జరగడానికి కంప్యూటర్ అనుసరించే ఒక సూచనల సెట్ని సాఫ్ట్వేర్ అంటారు. దానర్థం సాఫ్ట్వేర్ అనగా స్క్రీన్ మీద కనిపించే అన్ని ఐకాన్సా? అవును రోహన్, సాఫ్ట్వేర్ అనగా కంప్యూటర్లో వివిధ పనులను నిర్వహించడానికి ఉపయోగించే ఒక కార్యక్రమం. ఇప్పుడు ఒక కంప్యూటర్ను ఏర్పరిచే వివిధ పరికరాల గురించి తెలుసుకుందాం. కంప్యూటర్లో మూడు వేర్వేరు భాగాలు: ఇన్పుట్ పరికరాలు, ప్రాసెసింగ్ పరికరాలు మరియు అవుట్పుట్ పరికరాలు ఉంటాయి. సాధారణంగా ట్రాక్టర్ నడుపుటకు డీజిల్ లేదా పెట్రోల్ కావాలి. అదేవిధంగా కంప్యూటర్ పనిచేయడానికి డేటా, సూచనలు లేదా ఇన్ఫర్మేషన్ను ఇన్సర్ట్ చేయడానికి పరికరాలు అవసరం. కంప్యూటర్లోకి డేటా, సూచనలు లేదా ఇన్ఫర్మేషన్ను ఇన్సర్ట్ చేయడానికి ఉపయోగించే పరికరాలను ఇన్పుట్ డివైజెస్ అంటారు. ఈ చిత్రాలను చూడండి. కంప్యూటర్కు ఉపయోగించే ఇన్పుట్ పరికరాలలో కొన్ని. ఈ ఇన్పుట్ పరికరాలు: pen drive, mouse, keyboard, CD మరియు మైక్రోఫోన్. కీబోర్డు మరియు మౌస్ ప్రాథమిక ఇన్పుట్ పరికరాలు. అదనపు కీస్ మినహా మిగతాదంతా టైప్రైటర్ కీబోర్డ్ లాగే ఉంది. అవును, రెగ్యులర్ కీస్ పక్కన న్యూమరిక్ మరియు కొన్ని స్పెషల్ కీస్ కలిగి ఉంటాయి. కొన్ని స్పెషల్ కీస్ని దేనికోసం ఉపయోగిస్తారు? న్యూమరిక్ కీప్యాడ్ క్యాల్కులేటర్ కీప్యాడ్ వలె నంబర్లు ఎంటర్ చేయడానికి సహాయపడుతుంది. ఇది నావిగేషన్ కీస్ మానిటర్లో పేజీని చూడడానికి సహాయపడతాయి. పేజ్ అప్ కీ కర్సర్ని మూవ్ చేస్తూ ప్రోగ్రామ్స్లోని అప్ టెక్స్ట్ కనబడేలా చేస్తుంది. పేజ్ డౌన్ కీ కర్సర్ని మూవ్ చేస్తూ ప్రోగ్రామ్స్లోని డౌన్ టెక్స్ట్ కనబడేలా చేస్తుంది. హోమ్ కీ డాక్యుమెంట్ ప్రారంభంకి కర్సర్ని మూవ్ చేస్తుంది. ఎండ్ కీ డాక్యుమెంట్ చివరి లైన్ టెక్స్ట్ వద్దకి కర్సర్ని మూవ్ చేస్తుంది. ఈ మూడు కీస్లను ఎడిటింగ్ కీస్ అంటారు. కంప్యూటర్లోని టెక్స్ట్ డాక్యుమెంట్స్ని ఎడిట్ చేయడానికి సహాయపడతాయి. ఇన్సర్ట్ బటన్ చాలా వరకు టెక్స్ట్ ఎడిటింగ్ ప్రోగ్రామ్స్లో టెక్స్ట్ ఇన్సర్ట్ మరియు టెక్స్ట్ ఓవర్ రైట్ టాగిల్స్ చేస్తుంది. డిలీట్ బటన్ టెక్స్ట్ ఎడిటింగ్ ప్రోగ్రామ్స్లో సింగిల్ అక్షరం తొలగిస్తుంది. బ్యాక్ స్పేస్ కీ ఎడిటింగ్ ప్రోగ్రామ్స్లో సింగిల్ అక్షరంను తొలగిస్తుంది. ఈ బాణం గుర్తు కీస్లను దేనికి ఉపయోగిస్తారు?
గీత, ఇవన్నీ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇంతకుముందు నేనెప్పుడూ కంప్యూటర్ వాడలేదు. కంప్యూటర్ ఎలా ఏర్పాటు చేయాలో, అలాగే ఎలా పని చేయాలో మీరు నాకు చూపిస్తారా?
తప్పకుండా అంకుల్, నేను మీకు అన్నీ వివరిస్తాను. నేను ముందుగా కంప్యూటర్ యొక్క వివిధ భాగాల గురించి మీకు తెలియజేస్తాను. ఇదొక మానిటర్. ఇది టీవీలాగే ఉంటుంది మరియు అవుట్పుట్ను స్క్రీన్ మీద ప్రదర్శించడానికి ఉపయోగిస్తారు. ఇది సిస్టమ్ యూనిట్ బాక్స్. దీనిలో సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ లేదా CPU ఉంటుంది. CPU computer యొక్క మెదడు. ఇవి కీబోర్డ్ మరియు మౌస్. ఇవి రెండు ఇన్పుట్ సాధనాలు. వీటి నుండి కంప్యూటర్లోకి డేటాను ఎంటర్ చేస్తారు. కంప్యూటర్ కనెక్ట్ చేసేందుకు ముందు కంప్యూటర్ను డెస్క్ మీద ఉంచాలి. అప్పుడు మానిటర్ పక్కన సిస్టమ్ యూనిట్ ఏర్పాటు చేయాలి. సిస్టమ్ యూనిట్ వెనుక భాగం వద్ద చూడండి. ఇది వివిధ రకాల పరికరాలను కనెక్ట్ చేయడం కోసం అన్ని కనెక్షన్ స్లాట్లు కలిగి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ సిస్టమ్ యూనిట్కు మానిటర్ కనెక్ట్ ఎలా చేస్తారు? సిస్టమ్ యూనిట్ యొక్క వీడియో పోర్టును VGA port అంటారు. VGA cable ఒక చివరను సిస్టమ్ యూనిట్లోని వీడియో పోర్టుకు మరియు మరొక చివరను మానిటర్కు కనెక్ట్ చేయండి. కీబోర్డులు ఈ రెండు రకాలలో ఏదో ఒక కనెక్టర్లకు గాని వస్తాయి. PS2 connector లేదా USB connector. System యూనిట్కి కీబోర్డ్ కనెక్ట్ చేయాలంటే అందించిన కనెక్టర్ను సిస్టమ్ యూనిట్ పోర్ట్లో ప్లగ్ ఇన్ చేయాలి. కంప్యూటర్ మౌస్ కనెక్టర్లు మూడు రకాల వివిధ నమూనాలతో ఉంటాయి. PS2 connector, USB connector లేదా సీరియల్ కనెక్టర్. మౌస్ కనెక్ట్ కావడానికి సిస్టమ్ యూనిట్లో సరైన పోర్టులో అందించబడిన కనెక్టర్ను ఇన్సర్ట్ చేయాలి. అదేవిధంగా మీరు కంప్యూటర్కు ఒక ప్రింటర్ను కనెక్ట్ చేయాలి అనుకుంటే అందించిన కనెక్టర్ను సిస్టమ్ యూనిట్ ప్యారలల్ పోర్ట్ లేదా USB port ఒకదానిలో ఇన్సర్ట్ చేయాలి.
మీకు ధన్యవాదాలు గీత. ఇప్పుడు మేము కంప్యూటర్ను మెయిన్ లైన్ విద్యుత్ బోర్డుకు కనెక్ట్ ఎలా చేయాలి?
డెస్క్టాప్ కంప్యూటర్లు రెండు పవర్ సప్లై కేబుల్స్తో వస్తాయి. మొదట ఒక విద్యుత్ సప్లై కేబుల్ని సిస్టమ్ యూనిట్లోని విద్యుత్ సప్లై పోర్టులో, మరొకదానిని మానిటర్ యొక్క విద్యుత్ సరఫరా పోర్ట్లో ప్లగ్ ఇన్ చేయాలి. తరువాత రెండు కేబుల్స్ని విద్యుత్ స్విచ్ బోర్డులో లేదా అందించిన UPS plugs in చేయాలి. మీరు ఇప్పుడు కంప్యూటర్ను ఉపయోగించవచ్చు.
మీకు తెలుసుంటుంది, బేసిక్ మొబైల్ డివైస్ నుండి మీరు కాల్స్ చేయవచ్చు మరియు రిసీవ్ చేసుకోవచ్చు, టెక్స్ట్ మెసేజ్లు పంపవచ్చు మరియు రిసీవ్ చేసుకోవడం మొదలైనవి చేయవచ్చు. మోడర్న్ మొబైల్ ఫోన్లు వెబ్ బ్రౌజర్లు, గేమ్స్, కెమెరా, వీడియో ప్లేయర్లు మరియు నావిగేషన్ సిస్టమ్స్ వంటి చాలా అదనపు ఫీచర్లను కలిగి ఉన్నాయి. ఈ ఫోన్లను స్మార్ట్ ఫోన్లు అంటారు. కొన్ని మొబైల్ ఫోన్లలో రెండు సిమ్ కార్డులను కూడా అమర్చవచ్చు. వాటిని డ్యూయల్ సిమ్ ఫోన్లు అంటారు. మొబైల్ ఫోన్ యొక్క వివిధ భాగాలను చూడండి.
గీత, మొబైల్ ఫోన్లో సిమ్ కార్డ్ మరియు బ్యాటరీ ఎలా ఇన్సర్ట్ చేయాలో చూపిస్తారా?
ఖచ్చితంగా అంకుల్. మీరు ఈ స్టెప్పులను ఫాలో అవ్వండి. మొదట ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తరువాత వెనుక కవర్ను తొలగించండి. ఆ తరువాత ఫోన్లో బ్యాటరీ ఉంటే దానిని బయటికి తీయండి. అప్పుడు సిమ్ స్లాట్లో సిమ్ కార్డు ఇన్సర్ట్ చేయండి. ఆ తరువాత ఫోన్లో బ్యాటరీని తిరిగి ఫోన్లో ఉంచండి. చివరగా వెనుక కవర్ పెట్టి ఫోన్ను రీస్టార్ట్ చేయండి.
ధన్యవాదాలు గీత. నేను ఫోన్ బ్యాటరీ రీఛార్జింగ్ సమయంలో కూడా సమస్యలు ఎదుర్కొంటున్నాను.
చింతించకండి, బ్యాటరీ ఛార్జింగ్ సమయంలో ఈ స్టెప్పులను అనుసరించండి. మొదట వాల్ అవుట్లెట్లోకి చార్జర్ ప్లగ్ చేయండి. తరువాత ఫోన్కు చార్జర్ కనెక్ట్ చేయండి. కొంత సమయం తర్వాత మీ మొబైల్ బ్యాటరీ ఫుల్ చూపించినప్పుడు ఫోన్ నుండి మరియు వాల్ అవుట్లెట్ నుండి చార్జర్ తీసేయండి. మొబైల్ ఫోన్లో కీస్ లాక్ మరియు అన్లాక్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను.
కీస్ను మనం ఎందుకు లాక్ చేయాలి?
అంకుల్, మీరు ఎక్కువసేపు ఫోన్ను ఉపయోగించినప్పుడు ఫోన్ కీజ్ లాక్ చేయడం ఉత్తమం. కావున ఈ స్టెప్స్లో చేయవచ్చు. కీస్ లాక్ చేయడానికి మెనూ సెలెక్ట్ చేసి తరువాత స్టార్ట్ కీని నొక్కండి.
ఇప్పుడు దాన్ని అన్లాక్ ఎలా చేయాలి?
అన్లాక్ చేయడానికి అన్లాక్ బటన్ నొక్కండి మరియు స్టార్ట్ కీని నొక్కండి. ఇది నా కొత్త మొబైల్ ఫోన్. దీనిలో ఫీచర్స్ ఎలా చూడాలో కూడా నాకు తెలియదు. ఇది మీరు ఫీచర్లను ఎలా చూడాలో అని. ముందుగా మెనూ బటన్ను టచ్ లేదా ప్రెస్ చేయండి. దానిలో ఉన్న అన్ని ఫీచర్స్ కనబడతాయి. తరువాత తిరిగి పాత వ్యూకి వెళ్ళడానికి బ్యాక్ బటన్ ప్రెస్ లేదా టచ్ చేయండి.
I want to set an alarm on my phone. Can you help me setting the alarm for early morning?
You can do it yourself by following these steps.
Basic ఫోన్లో మొదట మెనూ సెలెక్ట్ చేసి తర్వాత అప్లికేషన్లు మరియు అలారం క్లాక్ ఎంచుకోండి. ఆ తరువాత అలారం సమయం సెట్ చేసుకొని సేవ్ చేయండి. మీరు అలారం రిపీట్ చేయాలనుకుంటే ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకొని రిపీట్ డేస్ తర్వాత డేస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డన్ ఎంచుకోండి. టచ్ స్క్రీన్ ఫోన్లో ఈ స్టెప్స్ అనుసరించండి. ముందు మెనూ, తర్వాత క్లాక్, తర్వాత అలారం టచ్ చేయండి. ఆ తర్వాత అలారం టైం సెట్ చేసి సేవ్ చేయండి.
Didi, can you now teach us about tablets?
Yes, of course, I was just coming to it. A tablet is a compact device that is similar to a smartphone or a laptop or computer. Nowadays, tablets are very popular because of their ease of use, portability and features. It can be used to browse the internet, check email, download and read books, play games, watch videos, or organize content. Tablets are of different types. Here are a few of them. Booklet is the simplest form of the tablet PC, which looks like a book. The device has a display on both sides and comes with touchscreen functionality on both the screens. This device has handwriting recognition software that allows you to write on the screen just as you are writing on the paper. Slate is the most common and most portable type of tablet PC. It is generally used as an entertainment hub to watch movies, browse through web, watch videos, make video calls, and chat with friends. Convertible tablets look almost identical to a traditional laptop. The only major difference is that they come with a touchscreen display which can be rotated 180 degrees. A hybrid tablet includes best features from slate and convertible tablets. Hybrid tablet comes with a detachable keyboard which can be attached to the slate tablet using the provided slot, making the tablet converted into convertible of tablet PC. A rugged tablet suits those users who have to work in harsh environmental conditions. They are extremely durable due to their shockproof internal hard drive and a protective shell. It is also important for you to keep in mind that before using the device for the first time, you should charge the battery for at least 6 to 8 hours or until the battery is fully charged.
How do we charge the battery?
Just follow these steps. First, insert the cable into the charging head and plug in the head into a standard AC power outlet. The device will start charging automatically. After the device is fully charged, just unplug the charging head. To save power in the device, you can turn off the screen by pressing the power save button, which will turn the screen to lock screen mode.